ముఖ్యమైన ఆర్థికంగా వెనుకబడిన below poverty B P L card holders కు ఒక సంతోషమైన వార్త. కామారెడ్డి హాస్పిటల్లో అదనపు ఒక వంద యాభై బెడ్ల హాస్పిటల్కు ఇప్పుడే మనము ప్రారంభించిన ఈ కార్యక్రమాల్లో మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ గారు, అలాగే సూపరింటెండెంట్గా రామ్ సింగ్ గారు, మరియు అదనపు సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ డిసిహెచ్ఓ గా ఉన్న మేడం విజయలక్ష్మి గారు, అలాగే మా వైస్ చైర్మన్ హిందూ, అలాగే హిందూ ప్రియ కౌన్సిలర్ అయిన సప్న గారు, ఇంకో కౌన్సిలర్ సుగుణ గారు, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కైలాస్ శ్రీనివాస్ గారు, మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్యంగా మున్సిపల్ కు సంబంధించిన మున్సిపల్ కౌన్సిలర్స్, మా Z P floor leader Mohan Reddy గారు, మిగిలిన తిరుమల గౌడ్ జెడ్పీటీసీ మెంబర్ గారు, అలాగే ఇతర ఆల్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి వివిధ హోదాల్లో ఉన్న ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ మరియు మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు, ఈ యొక్క శుభవార్త దయచేసి మీరందరూ మీ ఛానల్స్ ద్వారా ప్రజలకు ప్రభుత్వం కల్పిస్తున్న అదనపు సౌకర్యాల్లో ఇప్పటికే ఒక వంద ఎనభై బెడెడ్ హాస్పిటల్ ఉండే. మీకు తెలుసు, నైన్టీ త్రీలో నేను మంత్రిగా ఉన్నప్పుడు, విజయభాస్కర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కామారెడ్డి ముప్పై బెడెడ్ హాస్పిటల్కు అప్పుడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేసిన నేను. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ నైన్టీ త్రీలో శాంక్షన్ అయింది, నైన్టీ ఫోర్లో కంప్లీట్ అయింది హండ్రెడ్ బెడెడ్. దాని తర్వాత ఎయిటీ బెడ్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత అదనపు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ బెడ్స్ కలిపి ఒక వంద రెండు వందల మూడు వందల ముప్పై హాస్పిటల్స్ బెడ్స్ ఉండాలా as per the norms of medical college. దాని సందర్భంలో ఈ మూడు వందల ముప్పై బెడ్స్ అయిపోయినాయి. ఒక hundred and eighty old and new one fifty. One ఫిఫ్టీలో వంద మా ఫిమేల్, వంద మేల్, తర్వాత చిల్డ్రన్స్ అలాగ సపరేట్ గా వాళ్ళు సపరేట్ నోట్ ఇచ్చేయండి మీరు మీడియాకు కంప్లీట్ గా ఎలా ఎట్లా ఉంది నోట్ గా ఇచ్చేస్తే ప్రజలకు తెలుస్తుంది ఇదెంత అది ఉందా అది ఉంటే నోట్ ఇచ్చేయండి. దాంతోని చేసి ఇంకా అదనపు మన డయాలసిస్ పేషెంట్స్ ఇప్పటికే ఐదే ఉండే, ఇంకా కొత్త నాలుగు డయాలసిస్ సెంటర్స్ కు కూడా నాలుగు బెడ్స్ ఓపెనింగ్ చేయడం జరిగింది. తొమ్మిది మందికి ఇప్పుడు డయాలసిస్ సెంటర్స్ అయిపోయింది. అయినా సరిపోదు, ఇంకా దీన్ని టోటల్ గా హాస్పిటల్ అక్కడ ఇరవై ఎకరాల ల్యాండ్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉంది. త్వరలో ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చూస్తాను. Are very soon గా ఈ ప్రాంతానికి హెల్త్ మినిస్టర్ మిత్రుడు దామోదర్ రాజనరసింహ గారు కూడా విజిట్ చేయాలి ఉండే, కానీ కొన్ని పార్టీ కార్యక్రమాలు, గవర్నమెంట్ వేరే వేరే కార్యక్రమాలు, మన మన ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు ఈ రోజు కార్యక్రమం ఇచ్చిన తర్వాత అనుకోకుండా కొన్ని గవర్నమెంట్ కార్యక్రమాలు సడన్ గా రావడం, ఆయన ఆ కార్యక్రమాలు బిజీ ఉండి షబీర్ భాయ్ మీరు కూడా వెళ్ళాలా, మీరు పోయి రండి అని చెప్తే మరి రేపో ఎల్లుండి ఎనీ టైం కోడ్ రావచ్చు. మళ్ళా మా లేట్ అయితే ఈ కోడ్ వల్ల ప్రజలకు నష్టం కావద్దు అని ఆ ఉద్దేశంతో కలెక్టర్ గారు కూడా మాట్లాడితే, సార్ మరి కోడ్ అయితే ఇనాగ్రేషన్ కు ఇబ్బంది అయితే హండ్రెడ్ అండ్ బెడ్ హాస్పిటల్ వట్టిగా పెట్టుకునడం మంచిది కాదేమో, ప్రజలకు ఇబ్బంది అయితే అంటే మేము ఆలోచన చేసి ఈ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కు ప్రారంభం చేయాలా. మా శిలాఫలకాల పేర్లు ఇక మాకు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మంత్రిగా ten years leader of the opposition గా, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ నేను మైనారిటీ డిపార్ట్మెంట్ కు నేను అడ్వైజర్ గా ఉండి నేను ఇవాళ కూడా సీఎం గారితో మన డబుల్ కారిడార్ the road, మన కామారెడ్డి రోడే ప్రారంభం ఫైవ్ ఓ క్లాక్ ఉన్నా కానీ పుట్టిన ఊరికి ఉన్న ప్రేమ ఉంటది కదా, ఇది జన్మం ఇచ్చిన భూమి ఇది. నేను కలెక్టర్ గారు చెప్తే నేను ఎస్ దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను, మా భూమికి నేను వస్తాను అని ఇక్కడికి రావడం. ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పినాను, సార్ మీరు కూడా తమరు రావాలా అంటే ఈ మెడికల్ కాలేజ్ అప్పుడు అలాగే దోమకొండలో కూడా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ రెండింటికి షబీర్ భాయ్ ఇంకా కొన్ని కలుపుకోండి ప్రోగ్రామ్స్. వెరీ సూన్ గా ఈ పార్లమెంట్ ఎలక్షన్ రేపు ఎల్లుండి అయిపోతుంది కాబట్టి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు చేయరాదు. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఇక్కడ మనకు కావాల్సింది డ్రింకింగ్ వాటర్ కొంచెం కష్టం అవుతుంది, అన్ని గ్రామాల్లో వాటర్ పోతలేదు. దాంట్లో అడిషనల్ గా కొన్ని మనకు కావాల్సినది ఉంది. దాంతో సహా ముఖ్యంగా ప్రాణహిత చేవెళ్ల ఇప్పుడు Kaleshwaram package twenty twenty one twenty టూలో మనకు డబ్బులు ఇవ్వడం లేదు. దానివల్ల పది సంవత్సరాల్లో కుంటిపడిపోయింది ఆ ప్రాజెక్టు. దాన్ని మళ్ళీ లైవ్ చేసి దాన్ని తక్షణమే ఈ వారం రెండు వాళ్ళు ఆన్గోయింగ్ స్కీమ్ కాబట్టి దానికి కోడ్ రాదు. దాన్ని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను లెటర్ కూడా రాయడం జరిగింది. ఆ లెటర్ ద్వారా అక్కడ ఈ ప్రాణహిత చేవెళ్ల అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్యాకేజ్ ఇరవై ఒకటి ఇరవై రెండు మీద రివ్యూ జరిగి తక్షణమే దానికి కావాల్సిన వాళ్ళు ఇరవై ఎనిమిది కోట్లు అడుగుతున్నారు. ట్వంటీ ఎయిట్ క్రోర్స్ మాకు రిలీజ్ చేస్తే తక్షణమే ముందుకు పోతాం, ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోతుంది, కొంచెం పని సాగుతుంది. ఇప్పుడు పని అంతా కుంటి పడిపోయింది, మిషన్లన్నీ వాపస్ తీసుకుపోయినారు కాంట్రాక్టర్స్ కు బిల్ లేదని. కేవలము లక్ష కోట్ల రూపాయల పైన మనము అక్కడ కట్టిన బ్రిడ్జ్ లో ఇవాళ ఏమైంది అని రాజకీయంగా చెప్పదలుచుకోలేదు. కానీ ఇక్కడ మాత్రం మనకు ఒక రెండు వేల కోట్లు ఇప్పటికే వచ్చేసి ఉంటే మన వర్క్ ఎంతో ఫాస్ట్ గా వచ్చి మూడు లక్షల యాభై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చేది, అది కూడా గ్రావిటీతో. అంత మంచి ప్రాజెక్టుకు వదిలేసినాము. కానీ ఇప్పుడు వెరీ సూన్ గా ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర, దాని తర్వాత ముఖ్యమంత్రి దగ్గర ఆ ప్రాజెక్ట్ మీద డబ్బులు కొరత లేకుండా దాన్ని సీఎం గారు ఏమన్నారంటే వేల కోట్లు అయితే ఇవ్వను, మాక్సిమం టూ థౌజండ్ క్రోడ్ లోపల ఉన్న ప్రాజెక్ట్స్ కు మనం టేకప్ చేసుకుందాం షబీర్ సాబ్ అంటే, నేను రెండు వంద రెండు వేలు ఎక్కడన్నా రెండు వందల కోట్లు ఇస్తే చాలు మాకు అన్నాను. అది ఫస్ట్ ప్రయారిటీలో ఈ మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కాళేశ్వరంకు ప్యాకేజ్ ట్వంటీ ట్వంటీ వన్ కు వాటర్ దానికి ఇమీడియట్లీ రిలీజ్ చేపిస్తానని, మరి ఇతర వర్క్స్ కూడా మా కలెక్టర్ గారికి ముందు తారీఫ్ చేసేది లేదు. వెరీ చురుకుగా అన్ని government schemes, central government, state government schemes ఏమున్నాయో మాకు దృష్టిలో తీసుకొస్తే మేము కూడా హై లెవెల్లో గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ లో ప్రయత్నాలు చేసి మేము కూడా ఆయన ఇచ్చిన ఇక్కడ వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడెక్కడ సమస్యలు. ఎందుకంటే ఎవ్రీ వీక్ వాళ్ళు ప్రజావాణి ప్రజావాణిలో సమస్యలు తెలుస్తా ఉంటే ఆ సమస్యలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. నా జాబే అడ్వైజర్, నేను గవర్నమెంట్ కు ముఖ్యమంత్రికి అడ్వైజ్ ఇస్తూనే పోవాలని, కాబట్టి వాళ్ళు నాకు ఇస్తున్నారు, నేను అక్కడ పంపిస్తున్నాను. అలాగే ఈ హాస్పిటల్ విషయంలో గతం నుంచి కూడా కలెక్టర్ సాబ్ మీరు రాకముందు కూడా I know the last thirty years thirty years నుంచి డెలివరీస్ లో ఇది నిజామాబాద్ డిస్టిక్ అప్పుడు జిల్లాలో ఇది తాలూకా ఉన్నా కూడా హైయెస్ట్ డెలివరీ కామారెడ్డి హాస్పిటల్లోనే అవుతుంది. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే అన్ని చోట సిజరింగ్ చేస్తారు, ఆ భయం ఈ భయంతో రారు. కానీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఆల్వేస్ ఫుల్ ఉండి బయట కొంతమంది వెయిటింగ్ లో ఉంటారు. అట్లా చాలా తక్కువ కనిపిస్తుంది. అదే మొన్న నేను దోమకొండ హాస్పిటల్కు పోతే పేషెంట్లే లేరు. డాక్టర్ అంటూ నాకు అవార్డు ఇచ్చింది, ఏం చేసుకుంటారు అబ్బాయి అవార్డు తీసుకుని? పేషెంట్ లేని డాక్టర్కు అవార్డు. అలాంటిది వద్దు. ఇక్కడ మాత్రం పేషెంట్లు ఉన్నారు, డాక్టర్లు బాగున్నారు. మరొకసారి నేను all hospital nurse, staff, temporary, permanent, ఇక ఒక్కరి కాకుండా ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా మా కామారెడ్డి ప్రజల తరఫు నుంచి, నా తరఫు నుంచి, మా ముఖ్యమంత్రి ఇప్పుడు ఈయనకి ఎమ్మెల్యే కూడా మన పోటీ చేసినారు కాబట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరఫు నుంచి మీ స్టాఫ్ కు పూర్తి మ- మనసుతో ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా పని చేయండి, ఇంకా మంచి పేరు తీసుకురండి. ప్రజాసేవ మా ఇది. మీరు నోబుల్ ఆ, జాబ్ ఎంచుకున్నారు, ఎందుకంటే ఇది మానవ సేవ. ఏ మతాల్లో, ఏ కులాల్లో ఎక్కడేముంది అంటే, నువ్వు ఖురాన్లో పో, బైబుల్లో పో, గీతాలో పో, దేనికి అంటే మానవ సేవనే మాధవ సేవ. మనుషులకు సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే. ఏ విజయలక్ష్మి గారు, అంతేనా? ఆ, అందు గురించి మీరు మానవ సేవ చేస్తున్నారు. దాని గురించి నా తరఫు నుంచి, మా పార్టీ తరఫు నుంచి, మా ముఖ్యమంత్రి తరఫు నుంచి మరొకసారి ధన్యవాదాలు. దీన్ని నీట్ గా పెట్టండి, క్లీన్ గా పెట్టండి. నేను కూడా ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చినప్పుడల్లా జస్ట్ ఫ్రెండ్లీ విజిట్ చేస్తాను. మీకేమైనా ఉంటే నాకు చెప్పండి. మేము దామోదర్ రాజనరసింహ ఒకటే దినం పాలిటిక్స్ లో వచ్చినాం. ఇద్దరు ఎయిటీ నైన్ ఎమ్మెల్యే, నేను దామోదరం, ఇద్దరం కాలేజ్ ఫ్రెండ్స్, ఇద్దరు సేమ్ ఏజ్. అట్లనే ఇద్దరు ఒకటే దినం ఎమ్మెల్యే అయినా. మంత్రి నేను ముందు అయినా, తర్వాత అయినా, అంతే ఫరక్. కానీ మేము మంత్రి గారు ఫ్యామిలీ ఫ్రెండ్స్. మా రాజకీయ జీవితం ప్ర- ప్రస్థానం ఒకటే దినం మొదలైంది, ఒకటే దినం ఎమ్మెల్యే ఎయిటీ నైన్ లో అయినాం. అందు గురించి మంత్రి గారు కూడా అన్ని విధంగా సహకరిస్తారు. గవర్నమెంట్ కూడా మీకు అన్ని విధంగా సహకరించి ఈ హాస్పిటల్ కు ఇంకా డెవలప్మెంట్ కావాలని ఇప్పుడు కలెక్టర్ గారు కూడా నేను కోరుతున్నాను. మీరు కూడా అప్పుడప్పుడు విజిట్ చేసి ఏమైనా ఇన్పుట్ ఉంటే దయచేసి నా మా దృష్టిలో మీరు తీసుకురండి. Thank you superintendent.